ధరణి ఇన్ఫ్రా ఆధ్వర్యంలోని ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని వెంకటేశ్వర కాలనీలో శ్రీ వెంకటేశ్వర హోమ్స్ నిర్మాణానికి టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు భూమి పూజ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ ఇప్పటి వరకు ధరణి ఇన్ఫ్రా యాజమాన్యం నిర్మించిన అన్ని ప్రాజెక్టులు సక్సెస్ అయ్యాయని, ఈ వెంకటేశ్వర హోమ్స్ అంతకు మించి విజయవంతం అవ్వాలని కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలోని మేయర్ గంగాడ సుజాత, ఉడా చైర్మన్ రియాజ్, రవిశంకర్, వెంకటేశ్వర హోమ్స్ యాజమాన్యం మారెళ్ల సుబ్బారావు, వివేకానంద, గుడా ప్రసాద్ రెడ్డి, నాగిరెడ్డి, వస్త్రాన్రపు పాల్గొన్నారు.
రెండు ఫోటోలేగా, వీడియో మీరేగా.
స్వాహా. అగ్నయే స్వాహా. ఉదవహాయ స్వాహా. ముఖంగా దిగ్విజయంగా అభినందనలు తెలియజేయడం కోసమై మన ఈ యొక్క శ్రీ వెంకటేశ్వర హోమ్స్ వారి వెంకటాద్రి, గరుడాద్రి, నారాయణాద్రి ఆనంద.
మారెల్లాస్ వెంకటేశ్వర హోమ్స్ అని చెప్పి ఇక్కడ అపార్ట్మెంట్స్ కూడా భూమి పూజ చేయడం జరిగింది. ఈ భూమి పూజలో ఒక విశేషం ఏంటంటే వెంకటేశ్వర స్వామి పేరు మీద పెట్టుకోవటం, అదేవిధంగా వెంకటాద్రి ఒక ఒక బిల్డింగు, అదేవిధంగా గరుడాద్రి ఒక బిల్డింగు, నారాయణాద్రి ఒక బిల్డింగు, అదేవిధంగా అంజనాద్రి ఒక బిల్డింగు, నాలుగు బిల్డింగ్స్లో నాలుగు వెంకటేశ్వర స్వామి పేర్ల మీదుగా పెట్టుకోవటం చాలా విశేషం. అందులో దీనికి మన వాళ్ళు మారెళ్ళ వివేకానంద, మారెళ్ళ సుబ్బారావు గారు వాళ్ళు ల్యాండ్ వాళ్ళది డెవలప్మెంట్కి ఈరోజు ప్రసాద్ రెడ్డి గారికి, అదేవిధంగా నాగిరెడ్డి గారికి, మస్తాన్ రావు గారికి, వీరు ముగ్గురు ఆల్రెడీ చాలా ప్రాజెక్ట్స్ కూడా చేశారు ఒంగోలులో. వాళ్ళకి అనుభవం ఉండే వాళ్ళకి ఈరోజు ల్యాండ్ డెవలప్మెంట్కి ఇవ్వటం చాలా సంతోషం. కాబట్టి మనస్ఫూర్తిగా మంచి ప్రాజెక్ట్ ఈరోజు ఇక్కడ వస్తూ ఉందని చెప్పి కూడా అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఇది అందులో మంచి బిల్డర్స్ కూడా కాబట్టి దగ్గర దగ్గర ఇది చెప్పారు ట్వెల్వ్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్లో డబుల్ బెడ్రూము, అందులో అంతా కూడా బైలా ప్రకారంగా నో డీవియేషను, అప్రూవ్డ్ ప్లాన్ తోటి ఈరోజు రేరా అప్రూవ్డ్ ప్లాన్ తోటి ఈరోజు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కాబట్టి మనం ధైర్యంగా ఎవరైనా కూడా ఇన్వెస్ట్ చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా కూడా ఒంగోలు ప్రజలకు కూడా ఇది ఒక మంచి ప్రాజెక్ట్ అని చెప్పి
మా ధరణి బిల్డర్స్ కి ఇంత మంచి సైట్ ఇచ్చిన మార్ల వివేకానంద అన్నగారికి, సుబ్బారావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెబుతా ఉన్నాం. అలాగే ఈరోజు మా వెంకటేశ్వర హోమ్స్ భూమి పూజ కార్యక్రమానికి మంచి మనసుతో ఎంతో బిజీగా ఉన్న తిరుపతిలో కూడా మేము వస్తారా రారని చెప్పి మేము ఆందోళన చెందుతా ఉన్నాం. అలాంటిది ఖచ్చితంగా సమయానికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు మన శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారికి. అలాగే మేము పిలవగానే మా పిలుపుని అందుకొని వచ్చినటువంటి ఒంగోలు ఎంసీ చైర్మన్ మా అన్న, నాకు మంచి ఆప్తుడు ఫస్ట్ నుంచి కూడా మరి.